अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
బండిని కూడా తీయాలి, సైడ్కి వెళ్ళి తీస్తా. చెప్పండి సార్.
ప్రజలంతా శాంతియుత వాతావరణంలో ఎలాంటి భయభ్రాంతులకు లోను కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో మీ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవాలని ఈరోజు చించోడు గ్రామంలో మా ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. మా పోలీస్ సిబ్బందితోని దాదాపు దీనికి 50 మంది పోలీస్ పర్సన్స్ పాల్గొనడం జరిగింది. మీరు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా మీ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని మా షాద్నగర్ పోలీస్ తరఫున మీకు వినియోగించుకోవడం జరుగుతుంది. అలాగే గ్రామంలో వాట్సాప్ గ్రూపుల్లో ఒకరి మీద ఒకరు వ్యక్తిగత దూషణ చేసుకుంటున్నారు, అది కూడా కరెక్ట్ కాదు. అన్ని కేసులు అయితే ఇప్పుడు కోడ్ నడుస్తుంది, మనకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఒకరి మీద ఒకరు చెడు పోస్టింగ్లు కానీ వ్యక్తిగతమైన పోస్టింగ్లు పెట్టుకోవద్దు. ఏమనుంటే మా పోలీస్ దృష్టికి తీసుకొస్తే మేము సాల్వ్ చేస్తాం. 24/7 మీకు అందుబాటులో ఉంటాం మేము. ఇక్కడికి ఒక పికెట్ అరేంజ్ చేస్తున్నాం ఎలక్షన్స్ వరకు. మీకు తొందరగా అంటే ఈజీ రీచ్ కావడానికి ఇవన్నీ పోలీస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ప్రలోభాలకు కానీ ప్రశాంతంగా ఉండి ఎలాంటి భయభ్రాంతులకు లోను కాకుండా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని మీకు భరోసా కోసం ఈరోజు మా అంతా పోలీస్ పోతుంది ఇక్కడ ఈరోజు ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఓకేనా? మీ సపోర్టు మాకు అవసరం కాబట్టి మీరంతా మాకు పోలీసు సహకరించి ప్రశాంతంగా ఎలక్షన్ జరిపేటట్టు మనమంతా చేసుకుందామని మా యొక్క ఎలక్షన్ల సందర్భంగా ప్రజల్లో ఒక కాన్ఫిడెన్స్ పెంచడానికి గాను, వాళ్ళ ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా ఉండడానికి గాను ఈరోజు మేము ఉదయం నుంచి మా మండల్ ఫరూక్ నగర్ మండల్లో పలు గ్రామాల్లో ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. మొదటగా మేము లింగారెడ్డిగూడ అక్కడ మరియు ఎలికట్ట, అక్కడ నుంచి మొగిలిగిద్ద గ్రామం, అక్కడ నుంచి కందివనం, కందివనం నుంచి దేవునిపల్లి, దేవునిపల్లిలో చేసుకుంటూ ఈరోజు ఇప్పుడు చించోడ్లో వచ్చాము. అందరం మా యొక్క 50 పోలీస్ పర్సన్స్, 50 మంది పోలీస్ పర్సన్స్ ఈ యొక్క మార్చ్ పాస్ట్లో పాల్గొనడం జరిగింది. ఇది ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో ఎలాంటి భయాందోళన లేకుండా వాళ్ళ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని మా పోలీస్ తరఫున వాళ్ళను వినియోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాల్లో ఈ యొక్క పోస్టింగ్లు, వాట్సాప్ గ్రూపుల్లో ఒకరి మీద ఒకరు వ్యక్తిగత దూషణ చేసుకుంటూ పోస్టింగ్లు పెట్టడం జరుగుతుంది. అవి పెట్టడం సరికాదని చెప్పేసి ప్రజలను చైతన్యపరచడం జరిగింది. అదేవిధంగా పోస్టర్ వేసిన దాని మీద ఇంకొక పార్టీ వాళ్ళు పోస్టర్లు వేయడం, ఇవన్నీ ఎంసీసీ కింద చేసే model code of conduct team కింద తిరుగుతుంది, ఇక్కడ ఎఫ్ఎస్టీ టీం తిరుగుతుంది. కాబట్టి అందరూ ఎవరు గమనిస్తలేరు అనుకోవద్దు. మొత్తం పోలీస్ యంత్రాంగం అంతా ఈ ఎలక్షన్ మీద ఉన్నది. కాబట్టి అందరూ శాంతియుతంగా జరుపుకొని పోలీసుకు సపోర్ట్ చేయగలరని మా యొక్క విన్నపం.